Welcome to MANATV. Emmiganur పట్టణంలో తేరు బజార్ నందు సిపిఎం కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వారి సందర్భంగా ఈ నెల 29, 30వ తేదీన జరిగే 23వ కర్నూలు జిల్లా మహాసభలో ప్రజలు భారీ ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని జిల్లా కార్యవర్గ సభ్యులు డి రామాంజనేయులు, రాధాకృష్ణ, జిల్లా కమిటీ సభ్యులు సి హనుమంతు, పట్టణ కన్వీనర్ సి గోవిందు, బి రాముడు తెలిపారు. వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉపాధి, త్రాగునీరు, సాగునీరు లేక నియోజకవర్గ ప్రజలు వలసల బాట కొనసాగించిందని, బనవాసి ఫారం నందు టెక్స్టైల్ పార్క్, ఆర్డీఎస్ కుడికాలువ, గుండ్రేవుల ప్రాజెక్టులకు ఊసే లేకుండా కాలయాపన చేశారన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం అలా చేయకుండా వాటికి పునర్నిర్మాణం చేయాలని, కేంద్ర ప్రభుత్వం ఉక్కు పరిశ్రమను యువతి యువకులు ఉపాధి కోసం భారీ పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ సమస్యను నిర్మించే విధంగా చేయాలని, ప్రజలపై ట్రో ఆఫ్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు పెంపు పెంచి సామాన్య ప్రజలపై పన్ను ఒత్తిడి చేయడం సరైనది కాదని, కాబట్టి కూటమి ప్రభుత్వం పశ్చిమ ప్రాంతమైన నియోజకవర్గ వైపు అభివృద్ధి పరంపర జరగాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ఉద్యమాలు చేస్తామని తెలియజేశారు. 29, 30 తేదీల్లో జరిగే 23వ కర్నూలు జిల్లా మహాసభలు ఎమ్మిగనూరులో పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర జరిగే బహిరంగ సభకు ముఖ్య అతిథులు సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు K Prabhakar Reddy, V Venkateswarlu, CPM Kurnool జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ పాల్గొంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు లక్ష్మీనరసయ్య, సురేష్, రమేష్, అబ్దుల్లా, హుసేని తదితరులు పాల్గొన్నారు.
మహాసభలు కర్నూలు మన ఎమ్మిగనూరులోనే ఎందుకోసం జరుపుకుంటున్నామో ఆ విషయం గురించి మన రామేంద్ర గారు చెప్పారు. పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా జిల్లా మహాసభ ఎప్పుడు పెట్టలేదు. అంటే దాంతోపాటు కర్నూలు జిల్లా విడిపోయిన తర్వాత, కర్నూలు జిల్లా కొంత ఏర్పడిన తర్వాత ఈరోజు అభివృద్ధికి చాలా ఆమడ దూరంలో ఉంది. వ్యవసాయ అంటే సాగునీటి సౌకర్యం లేకుండా, పరిశ్రమలు లేకుండా చాలా వెనుకబడి ఉంది. వీటిని అభివృద్ధి చేయాలని చెప్పి చిత్తశుద్ధి ఈరోజు పాలక వర్గాలకు లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఒకప్పుడు ఆదోని, ఎమ్మిగనూరు ప్రాంతంలోన స్పిన్నింగ్ మిల్స్, ఆయిల్ మిల్స్ అంటే ఒక రకంగా పారిశ్రామికంగా బాగా అభివృద్ధి దశలో ఉండింది. పాలకుల యొక్క నిర్లక్ష్యం వలన, అశ్రద్ధ వలన పరిశ్రమలన్నీ మూతపడినాయి. కొత్త పరిశ్రమలు స్థాపించాలని చెప్పి ఆలోచన కూడా ఏ ఒక్కసారి చేయడం లేదు. ఈ సందర్భంగా 2014లోన రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత బనవాసి ఫారంలోన ఒక పారిశ్రామిక కారిడార్ అంటే టెక్స్టైల్ పార్క్ను ఏర్పాటు చేస్తామని చెప్పాడు. టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేస్తే చాలా వేలాది మందికి ఉపాధి దొరుకుతుందని చెప్పి అందరూ ఆశపడ్డారు. కానీ అది ఆయన శంకుస్థాపనగా పరిమితం చేశాడు, కానీ దాన్ని పక్కన పెట్టేశాడు. తర్వాత వ్యవసాయకంగా సాగునీటి సౌకర్యం కోసము మన ప్రాంతంలోన గుండ్రేవుల, అట్లే మన ఆర్డిఎస్ కుడికాలువ, అట్లే వేదవతి ఈ ప్రాజెక్టు కూడా నిర్మిస్తామని చెప్పారు. ఆ రోజు శంకుస్థాపన 2019 ఎన్నిక అంటే చివరి అంకంలోన కోడుమూరులోన ఒక శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. కానీ అది తూతు మంత్రంగా కొంతవరకు పని జరిగి నిలుపుదల చేయడం కూడా జరిగింది. కాబట్టి వాటన్నింటినీ సాధించుకోవాలా, వాటన్నింటినీ అమలు చేసినప్పుడే మన ప్రాంతం అభివృద్ధికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని సాధించాలంటే మహాసభలో ప్రత్యేకంగా దానిపైన పెద్ద చర్చ. ఇప్పటికే మనము 2000 మహాపాదయాత్ర ఆదోని నుంచి కర్నూలు వరకు మహాపాదయాత్ర నిర్వహించాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రభుత్వం దృష్టికి తెచ్చాము, అధికారుల దృష్టికి కూడా తెచ్చాము. అయినా కానీ వాళ్ళు దాన్ని ఏ క్వశ్చన్ పట్టించుకోవడం లేదు. మరి కొత్తగా ఇప్పుడు 2014-24లో జరిగిన ఎన్నికల్లోన కొత్తగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఆయనే శంకుస్థాపన చేశాడు. ఎక్కడికి టెక్స్టైల్ పార్క్ కానీ ఆయనే శంకుస్థాపన చేశాడు, ఆర్డిఎస్కి, గుండ్రేవులకి, వేదవతికి ఆయనే శంకుస్థాపన చేశాడు. కాబట్టి ఆయనే శంకుస్థాపన చేసిన వాటికి ఆయనే పరిపూర్తి చేయడానికి ఖచ్చితంగా కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అంటే లోకల్గా అప్పుడు ఈరోజు టోల్ గేట్లు జిల్లా రోడ్లకు కానీ రాష్ట్ర రోడ్లకు కానీ టోల్ గేట్లు పెడతామని చెప్తున్నాడు. రోడ్లు నిర్మించాలని చెప్తే ఆయన టోల్ గేట్లు పెడతామంటున్నాడు. అంటే టోల్ గేట్లు పెట్టి ఇప్పటికే రకరకాల పేరు మీద ప్రజలపైన పన్నులు వేస్తున్నారు, అన్ని రకాల పన్నులు ప్రజలపైన వేస్తున్నారు. మరి ఆ పన్నులన్నీ ఎక్కడ పోతున్నాయి? అభివృద్ధి కోసం ఉపయోగించుకోవాలి కదా, రోడ్ ట్యాక్స్ కూడా వేస్తున్నారు కదా, అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ టోల్ గేట్లు పెట్టాలని చెప్పి ఆ దుర్మార్గమైన ఆలోచన ప్రజలపైన ఆ భారం మోపే ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి దాన్ని వెంటనే విడనాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అట్లే గత ప్రభుత్వంలో ఏదైతే విద్యుత్ అధిక రేట్లు కొన్నామని చెప్పి ఈరోజు ట్రూఅప్ పేరు మీద విద్యుత్ ఛార్జీలు వేస్తున్నారు. దాదాపు 20,000 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు వేస్తున్నారు. కాబట్టి ఆ ట్రూఅప్ ఛార్జీలని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి, అంటే స్మార్ట్ మీటర్లు కూడా బిగిస్తున్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి దాన్ని అమలు చేసేటప్పుడు దీన్ని వ్యతిరేకించినాడు. కానీ ఇప్పుడు అదే డిజిటల్ మీటర్లు ఈయన ఈరోజు బిగించే ప్రయత్నం చేస్తున్నాడు. దాని నుంచి కూడా పెద్ద ఎత్తున విద్యుత్ భారాలు పడడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఈ అన్ని అంశాలపైన మహాసభలో చర్చించి ప్రజల్లోకి తీసుకుపోయి రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయడానికి మహాసభ వేదికను ఉపయోగించుకోవాలని చెప్పి అనుకోవడం జరిగింది. అందుకు ఆ ఉద్దేశంతో ఇక్కడ మనం ఎమ్మిగనూరులో ఈ మహాసభ జరుపుకుంటున్నాము. కాబట్టి 29వ తేదీ వేలాది మందితో ప్రదర్శన ఉంటుంది, బహిరంగ సభ ఉంటుంది. ఆ ప్రదర్శన బహిరంగ సభకి ఎమ్మిగనూరు పట్టణ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ బహిరంగ సభని జయప్రదం చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఉపయోగపడటం లేదు. ఈ ప్రభుత్వమైన అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ప్రజలు వాడుకునేటట్టు దాన్ని అమల్లోకి తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగనే ఎమ్మిగనూరు చేనేత సొసైటీ శిథిలమైన తర్వాత ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా రేషన్ మొగ్గాలు నేస్తూ ఉన్నారు. దానికి మార్కెటింగ్ కోసం అని చెప్పి ఒక మార్కెటింగ్ ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మహాసభల సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగనే గతంలో ఎప్పుడో వేసినటువంటి రోడ్లు 40 సంవత్సరాల కిందట వీధుల్లో అన్ని రకాల సమస్యలు, రోడ్ల సమస్యతో పట్టణంలో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఆ రోడ్లన్నింటినీ కూడా పునర్నిర్మించాలని చెప్పి ఈ మహాసభ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగనే తాగునీటి పైప్ లైన్ కూడా 40 సంవత్సరాల కిందట వేసినటువంటిది. కొన్ని చివరి ప్రాంతాల్లో రాత్రిపూట నీళ్లు వస్తున్నాయి, తాగే నీళ్లు. కాబట్టి పైప్ లైన్ మార్చి ఆ రకంగా రాబోయే కాలంలో కొత్త పైప్ లైన్ నిర్మించి ఎమ్మిగనూరు పట్టణ ప్రజల దాహార్తి తీర్చాలి. ఇప్పుడున్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు అది సరిపోవటం లేదు. రాబోయే కాలంలో ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఎమ్మిగనూరుకి అవసరం. కాబట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని నిర్మించాలని, అట్లే ఉద్యోగ యువత, రామాంజనేయులు గారు చెప్పినట్లు, రాధాకృష్ణ గారు చెప్పినట్లు యువత చదువుకున్నటువంటి వాళ్ళకి ఈ ప్రాంతంలో ఎమ్మిగనూరు పట్టణంలో కానీ ఎమ్మిగనూరు మండలంలో కానీ విస్తారంగా యువత చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఉపాధి లేక వలసలు వాళ్ళు కూడా తల్లిదండ్రులతో పాటు బెంగళూరుకి, హైదరాబాద్కి, గుంటూరుకి వలసలు పోతూ ఉన్నారు. వాళ్ళ వలసలు నివారించాలంటే ఇక్కడ పరిశ్రమలు స్థాపించి ఆ యువతకందరికి కూడా రాబోయే కాలంలో ఉపాధి కల్పించాలా, పరిశ్రమలు నిర్మించాలి. అది ప్రధానమైనటువంటి ఎమ్మిగనూరు పట్టణానికి సంబంధించినటువంటిది. కాబట్టి గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కూడా ఈ ప్రాంతం రైతులందరికీ కూడా చాలా ఉపయోగపడేటువంటి ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్టు కూడా ఈ మధ్యకాలంలో అదంతా కూడా ఎత్తిపోతల పథకం వెనక్కి పోయింది. అదంతా కూడా నత్తనడక నడుస్తూ ఉంది. దాన్ని మళ్ళీ పునర్నిర్మించి ఎత్తిపోతల పథకంతో గురు రాఘవేంద్రతో ఈ రైతులకందరికి కూడా నీటి సౌకర్యం, తాగునీటి సాగునీటి సౌకర్యం కోసం దాన్ని పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రధానంగా గత ప్రభుత్వము వీటన్నిటిని కూడా మరిచింది. ఈ ప్రభుత్వమైనా వాటినన్నింటినీ పూర్తి చేయాలని చెప్పి ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఇక్కడ సమీకరించి మహాసభ సందర్భంగా ఆ రకంగా ఈ సమస్యలన్నింటిపైన రాబోయే 3 ఏళ్ల కాలంలో ఖచ్చితంగా పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.